మీతో కలిసి బ్రతికిన జీవితం ఇక చాలు. నేను ఇల్లు వదిలి వెళ్తున్నాను, నన్ను వెతక్కండి.
హలో, మనకున్న ఒకే ఒక అడ్డు తొలగిపోయింది. అది ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. మనం ఇక మీదట సంతోషంగా ఉండొచ్చు. నేను ఇంటికి వస్తున్నాను, రెడీగా ఉండి వెళ్ళిపోదాం.
ఏయ్, నా వల్ల కాదు ఇంకా నిన్ను భరించడం. పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అయింది, ఇంకా నిన్ను ప్రేమిస్తూనే ఉండాలనా? చాలు, ఇంకా నీ మొహం చూస్తేనే అసహ్యం వేస్తుంది. నేను వెళ్తున్నాను పో.
మనకు పెళ్ళై చాలా సంవత్సరాలైందే. మా ఆయనకి ఇప్పటికి కూడా నా మీద ప్రేమ అలాగే ఉందా? ఒకసారి చెక్ చేద్దాం. అయ్యో దేవుడా, అంతా అనుకున్నట్లే జరిగింది. ఇంతకీ ఈ లెటర్లో ఏం రాశాడో?
నా ప్రియమైన లూస్ పెళ్ళామా, కాళ్ళు కనబడేలాగా కట్టను వెనక నిల్చుని ఉన్నావు. నా ప్రేమ మొత్తం నీకే, ఇంకో వంద జన్మలైనా నీతోనే. I love you బంగారం. జాను.